అందరికీ నమస్కారం. ఇప్పుడు ఉన్న Raj Laxmi Textile India Private Limited అన్న మన షాప్ పేరు ఉంది. Near by Madina Circle, Telangana High Court gate number five opposite గల్లీ, సెకండ్ లెఫ్ట్ తీసుకుంటే చాలా పెద్ద బిల్డింగ్ ఉంది. టోటల్ ఎయిట్ ఫ్లోర్స్ లా saris and blouse piece and dress material ఉంది. ఇది ఫస్ట్ బ్రాంచ్ ఉంది. ఇంకా టూ బ్రాంచ్ ఉంది. ఇంకా టూ బ్రాంచ్లో ఒక బ్రాంచ్లో లెగిన్స్, కుర్తీస్, టాప్, జగీస్, దుప్పట్టా ఇట్లాంటి ఐటమ్. ఇంకొక బిల్డింగ్లో అంటే లుంగి, టావెల్, ధోతి అంటే హెడ్లూమ్ ఐటమ్. ఇంకొక మనం kids wear, boys and girls long dress, ఇంకా హోజరీ హోజరీ అంటే మనం అండర్ గార్మెంట్స్ ఎన్ని ఐటమ్స్ ఉంటుంది. ఇప్పుడు మెయిన్ బ్రాంచ్లో అంటే ఇప్పుడు ఈ చూపిస్తున్న ఫ్లోర్లో only blouse piece, lining, fall, అస్తర్, petticoats ఇలాంటి రెగ్యులర్ ఐటమ్ అంటే అమ్మడానికి వాళ్ళకి ఉంది. ఇలాంటి పెట్టడానికి కూడా కావాలి అట్లా తీసుకోవచ్చు. అంటే మినిమం బండల్ తీసుకోవాలి. సింగిల్ పీస్, వన్ పీస్ మా దగ్గర లేదు. ఓన్లీ హోల్సేల్ పర్పస్కి ఉంది. ఓన్లీ సెల్లింగ్ పర్పస్కి, ఓన్లీ హోల్సేల్, నో జిఎస్టీ. ప్రతి వంద ఐటెంకి నో జిఎస్టీ ఉంది. ఇంకా ఎస్పెషల్లీ అంటే రాజలక్ష్మి వచ్చి నెల సెవెంత్ థర్టీ వరకు గిఫ్ట్ అవైలబుల్ ఉంది. మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి. మాక్సిమం మీరు ఇష్టం వచ్చి బిల్ చేసుకోవచ్చు. గిఫ్ట్ కంపల్సరీ ఉంది. అంటే ఫైవ్ థౌసండ్ నుంచి గిఫ్ట్ స్టార్టింగ్ ఉంది. అంతా పర్చేజ్ చేస్తేనే గిఫ్ట్ స్టార్ట్ ఉంది. ఇది ఇది బ్లాక్ blouse పీస్ ఉంది చూడండి. Sequence work type blouse work ఇచ్చిన, మళ్ళీ blouse కి కిందికి ఇట్లాంటి కటింగ్ బార్డర్ కూడా ఇచ్చిన. దీన్ని చూడండి, ఎట్లా ఫుల్ వివింగ్ ఐటమ్ ఉంది. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. మళ్ళీ దీంట్లో పన్నెండు పీస్ వస్తుంది. పన్నెండు ఓన్లీ బ్లాక్ ఉంది. దీనిలో కస్టమర్కి మల్టీ కలర్ కావాలి, మల్టీ కలర్ కూడా వస్తుంది. దీన్ని చూడండి. దీనిలో కట్ వర్క్ కావాలి, కట్ వర్క్ కూడా ఉంది. సీక్వెన్స్ వర్క్ కావాలి, సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది. ప్రైస్ వచ్చి ఓన్లీ నైంటీ రూపీస్ ఉంది. నైంటీ రూపీస్లో కస్టమర్కి స్పెషల్ కట్ వర్క్లో ఉంది. స్పెషల్ బ్లాక్ కూడా అవైలబుల్ ఉంది. కస్టమర్కి మల్టీ కలర్లో కావాలి, మల్టీ కలర్ కూడా ఉంది చూడండి. ఎన్ని కలర్ వేరే వేరే వస్తుంది. ఇలాంటి కాంబో వస్తుంది. ఓన్లీ నైంటీ రూపీస్కి విత్ జిఎస్టీ ఉంది. పన్నెండు పీస్, పన్నెండు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వస్తుంది. ఇది కాటన్ blouse పీస్ ఉంది. మల్టీ కలర్లో డిజైన్ ఉంది చూడండి. ఎన్ని డిజైన్ వేరే వేరే వస్తుంది. Twenty five piece, twenty five different different design ఇచ్చారు. ఓన్లీ థర్టీ ఎయిట్ రూపీస్ ఉంది. దీనిలో కస్టమర్కి ఎయిటీ సెంటీమీటర్ కావాలి, ఎయిటీ సెంటీమీటర్ కూడా వస్తుంది. ఎయిటీ చూడండి, ఎయిటీ సెంటీమీటర్ వస్తుంది. అంటే విత్ పౌచ్ ప్యాకింగ్లో ఉంది. Twenty five piece, twenty five different different design వస్తుంది. థర్టీ రూపీస్ ఉంది. మీటర్ కావాలి, ఓన్లీ థర్టీ ఎయిట్ రూపీస్ ఉంది. మొత్తం రెడీ ఉంటుంది మన దగ్గర చూడండి. దీంట్లో ఇంకా కస్టమర్కి ఇట్లా కాదు, ఎయిటీలో ఇది ఒకటే బండల్ సేమ్ డిజైన్ వస్తుంది. మీటర్ తీసుకుంటే అదే డిజైన్ వస్తుంది. కస్టమర్కి ఎయిటీ అండ్ మీటర్లో కూడా అన్ని ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క బండల్. మీరు ఎంత బండల్ తీసుకుంటే అంత డిజైన్ వస్తుంది చూడండి. ఇలాంటి బండల్ ప్రతి ఒక్క బండల్లో ఒక్కొక్క డిజైన్ ఉంది. కస్టమర్ ఇప్పుడు ఇరవై బండల్ తీసుకుంటే ఇరవై డిజైన్ వస్తుంది. ఇది ప్యూర్ కాటన్ blouse పీస్ ఉంది. Twenty five piece, twenty five different different design వస్తుంది. అంటే ఇక్కత్తు, ఫ్లోరు, కచలంకారీ, పోచంపల్లి ఇలాంటి డిజైన్ వస్తుంది. ఓన్లీ డెబ్బై రూపాయలు ఉంది. డెబ్బై రూపాయలు ఉంది ఒక పీసు. ఇట్లా twenty five piece, twenty five colour design వస్తుంది. ఇట్లా బండల్ తీసుకోవాలి విత్ పౌచ్ ప్యాకింగ్. ఇది చూడండి, మనం బనారస్లో తక్కువ రేట్లో blouse పీస్ ఉంది. Number one quality, only thirty three రూపీస్లో ఉంది. మీటర్ ప్రైస్ ఉంది. ప్రతి వన్ బ్లౌజ్కి ఇట్లాంటి డబుల్ వివింగ్ వస్తుంది చూడండి. Golden with multi colour type బుట్ట కూడా ఇచ్చారు. మీటర్ ప్రైస్ ఉంది only thirty two rupees with G S T. ఈ టిష్యూలో blouse పీస్ ఉంది. మీటర్ ప్రైస్ పడుతుంది ఓన్లీ డెబ్బై రూపాయలు ఉంది. ఇలాంటి ఫుల్ టిష్యూ వస్తుంది. దీంట్లో కలర్ కావాలంటే కస్టమర్కి కలర్స్ కూడా వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబో ఉంది. Ten piece, ten different different colour వచ్చి చూడండి. ప్రతి వన్ అట్లా ఫోటో కూడా వస్తుంది. ఓన్లీ డెబ్బై రూపాయలు. ఇది వైట్ డిజిటల్ blouse పీస్ ఉంది చూడండి. ఇలాంటి డిజిటల్ blouse ఇచ్చారు. ఓన్లీ థర్టీ టూ రూపీస్ ఉంది. దీంట్లో కస్టమర్కి multi colour digital blouse piece కావాలి, అట్లా multi colour digital blouse piece కూడా ఉంది చూడండి.
చాలా మంచి ఐటమ్ ఉంది. మీరు ఎన్న పదిహేను పీస్ తీసుకుంటే పదిహేను మీకు డిజైన్ వస్తుంది. ఎలాంటి డిజైన్ వచ్చిర్రు దీన్ని చూడండి. ఇది లక్ష్మీ ఫోల్ ఉంది చూడండి. మనం సింపుల్గా అంటే నా పెట్టుకుంటే ఐదు కలర్ ఉంది. కస్టమర్ షాప్కి వచ్చి చూస్తే ఇవి ఎన్ని కలర్స్ ఉంది. మినిమం అంటే one fifty plus colour available ఉంది. ఒక ఫోల్ వచ్చి ఒక బండల్లో వన్ ట్వంటీ రూపీస్ డజన్ పడుతుంది. ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ ఉంది. Lakshmi fold number one quality ఉంది. డబల్ సైడ్ స్టిచ్చింగ్ కూడా వస్తుంది. ప్యూర్ పాప్లిన్ ఫోల్లో ఉంది. నెంబర్ వన్ క్వాలిటీ వస్తుంది. ఇంకా దీంట్లో మనం స్పెషల్ కూడా చెప్పిసిన చూడండి. అంటే తక్కువ బిజినెస్ అంటే చిన్న షాప్లో స్టార్ట్ బిజినెస్ చేయాలంటే ఇట్లా ఒక బండల్ కూడా తీసుకోవచ్చు. వాళ్ళు సింపుల్లో స్టార్ట్ చేస్తే స్టార్ట్ చేసుకోవచ్చు. దీనిలో కూడా మీకు సేమ్ రేట్ పడుతుంది. టెన్ రూపీస్ ఫోల్ పడుతుంది. కస్టమర్ ఈజీగా ట్వంటీ రూపీస్లో బయట అమ్ముతున్నారు. కస్టమర్ అంటే కస్టమర్ క్వాలిటీ అంటే నెంబర్ వన్ ఐటమ్ ఉంది. షాప్కి వచ్చి ఎట్లాంటి కాదు, number one quality Lakshmi fold number one quality ఉంది. కస్టమర్కి ఇట్లాంటి twenty four piece, twenty four colour, twenty four different different colour కూడా ఉంది. మళ్ళీ ఒక్కో బండల్లో పన్నెండు పీస్ కావాలి అట్లా కూడా అవైలబుల్ ఉంది. దీనిలో కలర్కి ట్వెల్వ్ పీస్ వస్తుంది. ఓన్లీ పాప్లిన్ పాప్లిన్ క్వాలిటీ. ఇది చూడండి లక్ష్మీ ఫోలే ఉంటుంది. మనం ఎట్లా కాదు అంటే వేరే కంపెనీలో ఓన్లీ బ్రాండెడ్ పేరు ఉంది. నెంబర్ వన్ క్వాలిటీ, కస్టమర్కి కంప్లైంట్ రాదు. మాదేవ్ మీల్స్ ఐటమ్ ఉంది. మనం లక్ష్మీ ఫోల్డ్ ఉంది, నెంబర్ వన్ క్వాలిటీ. ఇది టూ బై టూ బ్లౌజ్ పీస్లో నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. ఓన్లీ అరవై రూపాయలు పడుతుంది. మేత అంటే మీల్స్ ఐటమ్ ఉంది, నెంబర్ వన్ ఉంది చూడండి. దీనిలో కస్టమర్కి ఒక బండలో పన్నెండు మీటర్ వస్తుంది. పన్నెండు డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. దీనిలో కస్టమర్కి మన దగ్గర అంటే మెయిన్ మెయిన్ కలర్ ఇప్పుడు రెడీ ఉంటుంది. ఇంకా కలర్ అంటే చాలా వస్తుంది. ఇది కస్టమర్కి మెయిన్ మెయిన్ కలర్ వస్తుంది. ఎవ్రీడే వెరైటీ అంటే చేంజ్ అవుతుంటుంది మా దగ్గర. అంటే కంపెనీ ఒకటి ఉంటుంది, క్వాలిటీ ఒకటి ఉంటుంది, రేట్ ఒకటి ఉంటుంది మన దగ్గర. అంటే మీ కస్టమర్కి ఇట్లాంటి పన్నెండు మీటర్ది కావాలంటే పన్నెండు మీటర్ ఒక బండల్లో ఉంది. ప్యూర్ మనం మేతా కంపెనీ ఐటమ్ ఉంది. లోకల్ ఐటమ్ మనం సేల్ దగ్గర కాదు. ఓన్లీ మేతా కంపెనీలో చాలా నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. కంప్లైంట్ రాదు. టూ బై టూ బ్లౌజ్ పీస్లో ఫస్ట్ క్వాలిటీ ఐటమ్ ఉంది. అరవై రూపాయలు with G S T. Mehta company two by two blouse with G S T పన్నెండు మీటర్ ఒక థాన్ వస్తుంది. ఇది చూడండి ఓన్లీ లైనింగ్ థాన్ ఉంది. లైనింగ్ థాన్లో అంటే ఎంబిసా నెంబర్ వన్ క్వాలిటీ ఐటమ్ ఉంది మన దగ్గర. ప్యూర్ లైనింగ్లో ఉంది. టూ బై టూలో టూ బై టూలో అంటే లైనింగ్ the quality ఉంది. ఇది అంబిసా అంటే మంచి బ్రాండెడ్ ఐటమ్ ఉంది. కస్టమర్ పేర్ ప్రైస్ పడుతుంది ఓన్లీ థర్టీ త్రీ రూపీస్ ఉంది. థర్టీ త్రీలా విత్ జిఎస్టీ ఉంది. ఎక్స్ట్రా చార్జ్ కూడా లేదు. ఇవి ఎన్ని కలర్స్ ఉంటుంది చూడండి. ఎంబీసాల కంప కస్టమర్ ఇవన్నీ కలర్ వస్తుంది. మీకు కస్టమర్ షాప్కి వచ్చి ఏ కలర్ కావాలో తీసుకోవచ్చు. లేకుండా ఆన్లైన్లో మా వాళ్ళు ఇట్లా చార్ట్ పంపిస్తే మీరు ఏ కలర్ కావాలో ఆ కలర్ మీకు డిస్పేచ్ అవుతుంది. లేకుంటే షాప్కి వచ్చి మీకు ఏ కలర్ కావాలి దీంట్లో పది మీటర్ ఇరవై మీటర్ రెండు అవైలబుల్ ఉంది. ఇది సిరిజీ చాందిని లైనింగ్ ఉంది చూడండి. ట్వంటీ మీటర్ టెన్ మీటర్ రెండు అవైలబుల్ ఉంది. దీంట్లో ఓన్లీ మనం లైనింగ్ థాన్ ఉంది. అంటే క్వాలిటీ కూడా సూపర్గా వస్తుంది. ఐటమ్ కూడా మంచిగా ఉంది చూడండి. ఇవన్నీ లైనింగ్ థాన్ ఉంది. దీంట్లో కస్టమర్కి ఇట్లా చార్ట్ కూడా వస్తుంది. అంటే మన ఈజీ కస్టమర్కి తెలిసిపోతే ఇవి ఎన్ని కలర్ ఐటమ్ అవైలబుల్ ఉంది చూడండి. దీంట్లో ఎన్ని కలర్స్ ఉంటుంది, ఇవన్నీ కలర్ ఐటమ్ అవైలబుల్ ఉంది. ప్రైస్ వచ్చి only twenty five rupees meter ఉంది. దీంట్లో టెన్ మీటర్ థాన్ కావాలో అవైలబుల్ ఉంది. ట్వంటీ మీటర్ కావాలో ట్వంటీ మీటర్ కూడా అవైలబుల్ ఉంది. చాందిని లైనింగ్ ఉంది. పేరు వచ్చి చాందిని లైనింగ్ ఉంది. Only twenty five rupees meter. ఇది పాలిస్టర్ లైనింగ్ ఉంది. ఉల్లి లైనింగ్ అంటారు దీనికి. నెంబర్ వన్ క్వాలిటీ వస్తుంది. ఒక బండల్లో మనం ఇరవై మీటర్ థాన్ వస్తుంది. ఇలాంటి ఇరవై మీటర్ థాన్ ఉంది. ఇంత పెద్ద పన్న వస్తుంది చూడండి. ఇంత పెద్ద పన్నలో ఉంది. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. ఇప్పుడు చూపిస్తుంది కదా, ఇవన్నీ థాన్లా కలర్ చార్ట్ ఉంది చూడండి. ఇవన్నీ కలర్స్ ఉంటుంది. లేకుండా కస్టమర్ డైరెక్ట్ కూడా తెప్పియాలంటే మా వాళ్ళు అట్లా కలర్ చార్ట్ మీకు పంపిస్తారు. దాంట్లో మీరు ఏ ఏ కలర్ కావాలో చెప్పండి, ఆ కలర్ మీకు డిస్ప్లేస్ అవుతుంది. షాప్కి వచ్చి మీకు ఏ కలర్ కావాలో అట్లా కలర్ కూడా తీసుకోవచ్చు. ఇవి ఎన్ని కలర్స్ ఉంటాయి, ఇవి ఎన్ని కలర్ది నెంబర్ కూడా ఉంది. దాన్ని బట్టి మీరు కస్టమర్ కలర్ సెలెక్షన్ చేసుకోవచ్చు. ఓన్లీ సిక్స్టీన్ రూపీస్ ఉంది, పదహారు రూపాయలు మీటర్ల నంబర్ వన్ క్వాలిటీ పాలిస్టర్ ఉల్లి లైనింగ్. తులసి గోల్డెన్ పెట్టికోట్ ఉంది. ఇది నంబర్ వన్ క్వాలిటీలో ఉన్నాయి. సైజ్ కూడా మంచిగా వస్తుంది. ఇలాంటి ఫుల్ ట్రిపుల్ టీచింగ్ లైనింగ్ మన టీచింగ్ ఇచ్చి దీన్ని చూడండి. మళ్ళీ దీంట్లోనే అవుట్లో కూడా వస్తుంది, ఇంటర్లో కూడా వస్తుంది చూడండి. పెట్టికోట్ల నెంబర్ ఉంది. కస్టమర్ స్పెషల్ అంటే ఇవన్నీ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ పెట్టికోట్ ఒకటే రకాలు ఉంది. ఒకటే కస్టమర్కి ఇమీడియట్లీ ఒకటే కలర్లో థౌజండ్ పీస్ కావాలి రెడీ ఉంటుంది చూడండి. సైజ్ కూడా మంచిగా ఉంది, క్వాలిటీ కూడా సూపర్గా వస్తుంది చూడండి. ఇలాంటి అవుట్లాక్ విత్ అవుట్లాక్ టీచింగ్ ఉంది, ఇంటర్లాక్ టీచింగ్ కూడా వస్తుంది, విత్ నాడా ఉంది. ఓన్లీ నైంటీ ఫోర్ రూపీస్లో ఉంది. Ninety four rupees size number one quality super. Only ninety four with G S T petticoat poplin with poplin. పట్టు పట్టు థాన్ ఉంది చూడండి. నెంబర్ వన్ క్వాలిటీ వస్తుంది, క్వాలిటీ కూడా సూపర్ ఉంది. ఓన్లీ ఫార్టీ ఎయిట్ రూపీస్లో రేట్ పడుతుంది. ఫార్టీ ఎయిట్ రూపీస్ మీటర్ ఉంది. ఇదిగోండి ఇవి ఎన్ని కలర్స్ ఉన్నాయి. బ్లూ కలర్ ఒరే గోల్డెన్ కలర్ చార్ట్ ఉంది, పింక్ కలర్ చార్ట్ ఉంది, బ్లూ కలర్ చార్ట్ ఉంది, రమా గ్రీన్ ఉంది, గ్రీన్ ఉంది, మెరూన్ ఉంది. ఇట్లా A to Z colour customer ఉంటే మళ్ళీ కలర్లో కూడా అంటే లైట్ నుంచి డార్క్ కలర్ ఎన్ని కలర్స్ ఉంటుంది. మన షాప్లో కస్టమర్ వచ్చి తీసుకోవచ్చు, లేకుంటే ఆన్లైన్ పర్చేసింగ్ చేయాలి. వీడియో కాలింగ్లో చూపిస్తా కస్టమర్ ఏ కలర్ కావాలి అంటే ఇట్లాంటి బండల్ కంపల్సరీ తీసుకోవాలి. థాన్లో ఎన్ని మీటర్ ఉంటాయి ఇక్కడ రాసింది ఉంటుంది. ఇరవై ఉంటే ఇరవై, పన్నెండు అంటే పన్నెండు, పదమూడు మీటర్ అంటే పదమూడు మీటర్ రాసి పెడతారు. అట్లా థాన్ది కంపల్సరీ అట్లా బండల్ తీసుకోవాలి. దీనిలో పీసెస్ కావాలి, పీసెస్ కూడా ఉంది. పీసెస్ ఈ వీడియోలో కూడా చూపిస్తా. ఇది థాన్ది రేట్ ఉంది with G S T only forty eight rupees. ఇది చూడండి పెట్టికోట్లో ఉంది. పెట్టికోట్లో కూడా మనం ఇట్లా కిందికి కూర్చొని లట్కం కూడా టైప్ వస్తుంది చూడండి. నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. ఓన్లీ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నైంటీ ఫైవ్ రూపీస్లో అట్లా వస్తుంది చూడండి. ఇంకా దీంట్లో కస్టమర్కి కలర్ కావాలంటే చాలా కలర్ ఉంది. ఒక బండిల్లో టెన్ పీస్ ఎట్లా కూడా తీసుకోవచ్చు, లేకుంటే కలర్కి టెన్ పీస్ కూడా తీసుకోవచ్చు. సో మీరు కస్టమర్ కావాలంటే మాకు మల్టీ కలర్లో twenty piece, thirty piece, fifty piece అట్లా కలర్ ఎన్ని చేసియండి, అట్లా కూడా మా వాళ్ళు చేసిస్తారు. షాప్కి మీరు అమ్మడానికి వాళ్ళకి అంటే ఇట్లా కావాలి అట్లా మనం చేసిస్తారంటే కలర్కి టెన్ పీస్ కావాలి అవైలబుల్ ఉంది, కస్టమర్కి ఫైవ్ పీస్ కావాలి అవైలబుల్ ఉంది. మళ్ళీ ఇట్లా మల్టీ కలర్ చేసి మాకు థర్టీ ఫార్టీ పీస్ కావాలి అట్లా కూడా చేసిస్తారు. ఎన్ని కలర్స్ ఉన్నాయి మినిమం అంటే ఫిఫ్టీ ప్లస్ కలర్ అవైలబుల్ ఉంది. ఇది చూడండి మిల్లీ కంపెనీది మన పాప్లిన్ పెట్టికోట్ ఉంది. ప్యూర్ అంటే బ్రాండెడ్, ఓన్లీ బ్రాండెడ్ అమ్ముతున్నాం మనం. అంటే కాయిన్ లేకుండా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అమ్ముతారు మనం. ఇది బయట నుంచి ఏది ఐటమ్ రాదు. ఇది మిల్లీ కంపెనీ పెట్టికోట్ ఉంది. Only one forty five rupees పడుతుంది. దీనిలో కస్టమర్కి కలర్ కావాలంటే minimum two hundred plus colour available ఉంది. కస్టమర్కి కలర్కి ఓన్లీ టెన్ పీస్ కావాలి అవైలబుల్ ఉంది. కస్టమర్కి మల్టీ కలర్లో fifty hundred two hundred piece చేయాలంటే చేసిస్తారు, అట్లా కూడా తీసుకోవచ్చు. మిల్లీ అంటే నెంబర్ వన్ క్వాలిటీ వస్తుంది, అంటే బ్రాండెడ్ ఐటమ్ ఉంది. కస్టమర్ అంటే కొన్ని కస్టమర్ కావాలి మాకు అదే బ్రాండ్ కావాలి, అదే బ్రాండ్ మన దగ్గర రెడీ ఉంటుంది చూడండి. ఇలాంటి సైజు క్వాలిటీ మెయింటెనెన్స్ చేయాలంటే నెంబర్ వన్ ఐటమ్ రాజలక్ష్మిలో ఉంటుంది. కస్టమర్కి పేరు ఉండాలి, క్వాలిటీ ఉండాలంటే రాజలక్ష్మికి విజిట్ చేయాలి. ఇంకా మన దగ్గర ఈ ఐటమే కాదు, ఇంకా చాలా వెరైటీ చాలా క్వాలిటీ అవైలబుల్ ఉంది. ఇది ఓన్లీ మనం శాంపుల్ షాప్కి వచ్చి చూస్తే చాలా వెరైటీ చాలా క్వాలిటీ ఉంది. ఇంకా మన దగ్గర ఇట్లా నైటీస్, నైటీలో కూడా చాలా వెరైటీస్ అవైలబుల్ ఉంది. నైటీ వీడియో కూడా అప్లోడ్ అవుతుంది, ఎవ్రీడే న్యూ వెరైటీ వస్తుంది. నైటీలో మన దగ్గర వన్ ఫార్టీ నుంచి కస్టమర్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు నైటీ అవైలబుల్ ఉంది. నాలా one forty, one eighty, one seventy, one eighty, two hundred, two twenty, two fifty, three hundred, three fifty, three sixty, three seventy అలాంటి ఒక్కొక్క వెరైటీ వస్తుంది. ఇప్పుడు చూపించింది ఓన్లీ పెట్టికోట్ లైనింగ్, ఫోల్, అస్తరు, Polyester lining, two by two blouse piece, మన పోల్ కాటన్ థా లైనింగ్ థాను, మంచి క్వాలిటీ, రెగ్యులర్ క్వాలిటీ కూడా చూపిస్తున్నా చూడండి. షాప్కి వచ్చి ఇవన్నీ చూస్తే ఇంకా చాలా ఉంది ఐటమ్స్. ఓన్లీ మన వీడియోలో అంత స్పేస్ ఉండవు అంటే చూపించడానికి. ఇంకా కస్టమర్కి ఎస్పెషల్లీ ఆఫర్ రాజలక్ష్మిలో ఏముంది చూడండి. ఓన్లీ ఈ నెల కాదు, వచ్చి నెల వరకు థర్టీ వరకు గిఫ్ట్ కూడా అవైలబుల్ ఉంది. ఫైవ్ థౌజండ్ది పర్చేజ్ చేస్తే గిఫ్ట్ ఉంది. ఇంకా మనం హెవీ పర్చేజ్ చేస్తే దానిది కూడా గిఫ్ట్ ఉంది. కస్టమర్కి ఫైవ్ థౌజండ్ది ఫైవ్ థౌజండ్ రకాలది గిఫ్ట్ వస్తుంది. కస్టమర్ పదివేలు పర్చేజ్ చేస్తే దాన్ని బట్టి గిఫ్ట్ వస్తుంది. అట్లా కాదు, కస్టమర్కి ఒక్కొక్క వెరైటీ. మళ్ళీ అట్లా లేదు, ప్రతి వన్ కస్టమర్కి సిస్టమ్ ఏంది అదే స్కాన్ చేస్తే కస్టమర్కి రేట్ కూడా వస్తుంది. అట్లా కాదు, ఒక కస్టమర్కి ఒక రేట్ చెప్పాలి, ఇంకో కస్టమర్కి ఒక రేట్ చెప్పాలి, అట్లా లేనే లేదు. స్కాన్ చేస్తే డైరెక్ట్ రేట్ వస్తుంది, కస్టమర్కి అదే రేట్కి వస్తుంది ఐటమ్స్. ప్రతి వన్ కస్టమర్కి ఒకటే సిస్టమ్ ఉంటుంది మన దగ్గర. ఇంకా మన దగ్గర త్రీ బ్రాంచ్ ఉంది. మెయిన్ బ్రాంచ్లో ఓన్లీ సారీస్, మళ్ళీ ఇది సారీస్ ఉంది, డ్రెస్ మెటీరియల్ ఉంది, ఇంకా పట్టు సారీస్ ఉంది, ఇంకా బ్లౌజ్ పీస్ లైనింగ్. ఇంకొక టూ బ్రాంచ్లో లెగిన్స్, కుర్తీస్, టాప్, జగ్గీస్, దుప్పటా. ఇంకొక బిల్డింగ్లో లుంగి, టవెల్, ధోతి, పంచి, బెడ్షీట్, దివాన్ set, door curtain, door mats and kids wear, boys and girls long dresses, ఇంకా హోజరీ. హోజరీ అంటే అండర్ గార్మెంట్స్, ఇవన్నీ ఐటమ్ ఉంటుంది. రాజలక్ష్మికి వచ్చినప్పుడు వేరే షాప్కి వెళ్ళక అవసరం లేదు. ఎందుకు ఈ ఐటమ్స్ కావాలంటే రాజలక్ష్మికి విజిట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో అంటే చూపించడానికి ఓన్లీ సింపుల్. షాప్కి అంటే చాలా పెద్ద సముద్రం ఇది రాజలక్ష్మిలో. అంటే ఒక ఐటమ్ రెండు ఐటమ్ లేదు, చాలా చాలా ఐటమ్ వస్తుంది. ఎవ్రీడే మినిమం అంటే డైలీ హండ్రెడ్ పార్సల్ వస్తుంది. Hundred parcel plus sold out అవుతుంది. మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంది. ఇంకా జిఎస్టీ కూడా కస్టమర్కే లేదు. రాజలక్ష్మికి విజిట్ చేయండి. Rajalakshmi Madina circle, Telangana high court gate number five opposite గల్లీ సెకండ్ లెఫ్ట్ తీసుకుంటే రాజలక్ష్మి మెయిన్ బ్రాంచ్ కనిపిస్తుంది. నియర్ బై ఇంకా టూ బ్రాంచ్ ఉంది. ఏమేమి దొరుకుతుంది అది కూడా మీకు వీడియోలో చెప్పిన. రాజలక్ష్మికి విజిట్ చేయండి, కంపల్సరీ చేయండి.
चिल्लर का लीडर बंद करो जल्दी।
నమస్తే.